నిత్యం ప్రజల పక్షాన పోరాడే hmtv భవిష్యత్ ప్రమాదాన్ని ముందే పసిగట్టి 4 నెలల క్రితమే చెరువులను కాపాడే బాధ్యత భుజానికెత్తుకుంది. హైదరాబాద్లో ఎన్ని చెరువులున్నాయి, ఎంత మేర కబ్జా అయ్యాయి, కబ్జాల వెనుక ఎవరెవరున్నారు అనే విషయాలపై వరుస కథనాలను ప్రసారం చేసింది. hmtv కథనాలకు స్పందించిన ప్రభుత్వం హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసి కబ్జాలపై ఉక్కుపాదం మోపుతోంది. అయినా ఇంకా ఆక్రమణకు గురైన చెరువుల వివరాలను ప్రజల ముందుంచేందుకు hmtv ప్రతిరోజు ఒక్కో చెరువుకు సంబంధించిన కబ్జా పర్వాన్ని మీ ముందుంచుతోంది.
వార్త ఆగదు, నిజం దాగదు స్లోగన్తో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకున్న hmtv నిత్యం ప్రజల పక్షానే నిలుస్తుంది. తెలంగాణ ఉద్యమంతో సమాజం నిట్ట నిలువున చీలిపోయిన సమయంలో మేమున్నామంటూ రంగంలోకి దిగిన hmtv దశ దిశ వేదికగా వందలాది సమావేశాలను ఏర్పాటు చేసి తెలంగాణ ఎందుకు కావాలి, తెలంగాణ వస్తే ఏం జరుగుతుంది అని ప్రజలకు విప్పి చెప్పింది. ఎన్నికలు వచ్చినప్పుడు ఒకరిపై మరొకరు చేసే రాజకీయ ఆరోపణలతో టైంపాస్ చేయకుండా దశ దిశ పేరిట అన్ని పార్టీల నాయకులను సమావేశపరిచి గెలిస్తే ఏం చేస్తారని వారితోనే చెప్పించిన ఛానల్ hmtv. Private విద్యా సంస్థల్లో ఫీజుల పేరిట దోపిడీపై చదువుకుందామా చదువు కొందామా అంటూ ప్రశ్నించి మధ్యతరగతి పేరెంట్స్ లో ధైర్యం నింపిన ఛానల్ hmtv. ఎంత సంపాదించినా చాలదు అనుకునే నేటి సమాజంలో సొంత లాభం కొంత మాని పొరుగు వారికి తోడ్పడేవారు కూడా ఉంటారు. అలాంటి వారిని సమాజానికి చూపెట్టి పలువురిలో స్ఫూర్తి నింపిన ఛానల్ hmtv. Telugu రాష్ట్రాలలో ప్రతి ఊరికి ఓ పేరుంటుంది, ఆ పేరుకు ఓ చరిత్ర ఉంటుంది. అలాంటి గ్రామాల చరిత్రను వెలికితీసే ప్రయత్నమే hmtv మా ఊరి కథలు. ఇలా నిత్యం ప్రజల కోసం, ప్రజలతో ఉంటూ ప్రజాశ్రేయస్సు కోసం ఆలోచించే hmtv 4 నెలల క్రితమే అతి పెద్ద బాధ్యతను నెత్తికెత్తుకుంది. చెరువుల కబ్జాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి చెరువు భూముల్ని ఆక్రమించిన వారి గుండెల్లో దడ పుట్టించిన కార్యక్రమమే చెరువు గుండె చెరువు. పల్లె అయినా పట్నమైనా మానవ మనుగడ చెరువు మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి చెరువును కొంతమంది సొంత ప్రయోజనాల కోసం చెరబడుతున్నారని వరుస కథనాలు ప్రసారం చేసింది hmtv. దీంతో స్పందించిన ప్రభుత్వం చెరువులను కాపాడేందుకు ఒక వ్యవస్థనే ఏర్పాటు చేసిందని చెప్పేందుకు సంతోషిస్తున్నాం. ఇంతకాలం హైదరాబాదు మహానగరానికి పరిమితమైన చెరువు గుండె చెరువు కార్యక్రమం ఇక మీదట పల్లె చెరువు కన్నీటిని తుడిచేందుకు సిద్ధమైంది. జిల్లాలలోని చెరువుల కబ్జాలను మీ ముందుకు తీసుకొస్తాం. భూమికి భూమి, నీరుకు నీరు, అన్ని చెరువుల కబ్జా లెక్కల్ని ఖచ్చితంగా లెక్కగట్టి మీ ముందుంచుతాం. ఈ మధ్య ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా కొన్ని పదాలు మళ్లీ మళ్లీ వినిపిస్తున్నాయి. అవే ఎఫ్టిఎల్, బఫర్ జోన్. అసలు ఎఫ్టిఎల్, బఫర్ జోన్ అంటే ఏమిటి? వీటిని ఎవరు నిర్ణయిస్తారు? వీటి పరిధి ఏమిటి? ఈ నిబంధనలను అతిక్రమిస్తే ఏమవుతుంది? ఇలాంటి అనుమానాలు కూడా అందరి మధ్యలో తలెత్తుతున్నాయి. అసలు ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఇది చెరువులు, ప్రాజెక్టులకు సంబంధించిన పదం. వర్షాకాలంలో ఓ చెరువు నిండితే ఎంతవరకు నీరు నిలుస్తుందో, అంటే చెరువు నిండుకుండలా మారుతుందో ఆ ప్రాంతం మొత్తాన్ని కలిపి ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు.
ఇక రెగ్యులర్గా వినిపిస్తున్న మరో పదం బఫర్ జోన్. బఫర్ జోన్ అంటే నీటి పరివాహక ప్రాంతం. చెరువు నిండినప్పుడు కట్టకు ప్రమాదం జరగకుండా ఉండేందుకు, ఇంకా బ్యాక్ వాటర్తో ఊరు మునగకుండా ఉండేందుకు, అలాగే పంట పొలాలు నీట మునగకుండా ఉండేందుకు ప్రతి చెరువుకు అలుగు ఏర్పాటు చేస్తారు. ఈ అలుగు మీదుగా చెరువులోని అదనపు నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. దీనిని గ్రామాలలో చెరువు అలుగు పారుతోంది అంటారు. అలుగు పారినప్పుడు నీరు ప్రవహించేందుకు కొంత ప్రాంతాన్ని ప్రతి చెరువుకు కేటాయిస్తారు. అంటే చెరువులోని నీటికి అలుగు నీరు చేరే ప్రాంతానికి మధ్య ఉండేదే బఫర్ జోన్. అంటే రెండు లేక అంతకంటే ఎక్కువ నీటి వనరులు ఉన్న ప్రాంతాలను వేరు చేసే ప్రదేశమే బఫర్ జోన్ అంటారు. ఇంకా వివరంగా చెప్పాలంటే చెరువుకు పంట సాగు చేసే పొలానికి మధ్య ఉండే ప్రదేశాన్నే బఫర్ జోన్ అంటారు. బఫర్ జోన్ అనేది ఒక్కో చెరువుకు ఒక్కోలా ఉంటుంది. నీటి వనరుల ఆధారంగా బఫర్ జోన్ పరిధిని నిర్ణయిస్తారు. FTL పరిధి నుంచి 30 మీటర్లు అంటే సుమారు 100 అడుగుల వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు. అయితే సదరు చెరువు 25 హెక్టార్లు అంతకు మించి విస్తీర్ణంలో ఉంటే 30 మీటర్ల మేరకు ఎలాంటి నిర్మాణం కట్టకూడదు. బఫర్ జోన్లో కొంతమంది రైతులకు పట్టా భూములుంటాయి. అయితే ఈ పట్టా భూముల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు. చెరువు ఎండిపోయిన సమయంలో తమ పట్టా భూమిలో వ్యవసాయం చేసుకోవచ్చు. అది కూడా ఏకవార్షిక పంటలు వేసుకోవాలి. మే నెల 31వ తేదీ కల్లా పంటను తీసుకుని చెరువును ఖాళీ చేయాల్సి ఉంటుంది. బఫర్ జోన్లో ఏదైనా నిర్మాణం చేయాల్సి వస్తే నీటిపారుదల శాఖ నుంచి ఖచ్చితంగా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తీసుకోవాలి. దీంతో పాటు సంబంధిత రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారుల అనుమతి తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రభుత్వ విభాగాల అనుమతులు లేకుండా ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా కూల్చివేసే అధికారం, అలాంటి భూమిని స్వాధీనం చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. బఫర్ జోన్ FTLలో నిర్మాణాల కూల్చివేతలపై కోర్టుకు వెళ్లినా పెద్దగా ఫలితం ఉండదు అని నిపుణుల అభిప్రాయం. అయినా చెరువు భూముల్ని ఆక్రమించి ఇళ్లు కట్టుకోవడం, రియల్ ఎస్టేట్ పేరిట అమాయకులకు అంటగట్టడం చేస్తూనే ఉన్నారు. కబ్జారాయుళ్ల చర్యలతో చెరువులు ఎక్కడికక్కడ కుచించుకుపోతున్నాయి. పూర్వం పాలకులు ప్రజల అవసరాల కోసం వర్షం నీటిని ఒడిసి పట్టేందుకు చెరువులు తవ్వించారు. ఒక చెరువు నిండితే ఊరు మునిగిపోకుండా మరో చెరువులోకి నీరు వెళ్లేందుకు ఏర్పాటు చేశారు. ఆ చెరువు నిండితే మరో చెరువులోకి నీరు వెళుతుంది. వీటినే గొలుసుకట్టు చెరువులు అంటారు. ప్రస్తుత కాలంలో చెరువులను కబ్జా చేయడం, కాలువల మీద అడ్డంగా నిర్మాణాలు చేపట్టడం లాంటివి చేయడంతో వర్షం నీరు ఎక్కువైనప్పుడు ఎక్కడికి వెళ్లే దారి లేక ఇళ్లలోకి వర్షం నీరు వచ్చి చేరుతోంది. ఇలా వచ్చిన వరదలతో ఎన్నో ప్రమాదాలు జరిగాయి. పలువురు మృత్యువాత పడ్డారు. ఇలాంటి ప్రమాదాలు జరగకూడదంటే చెరువులను కబ్జాల నుంచి కాపాడవలసిన అవసరం ఎంతైనా.